Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part 24. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఆడ మొగ సమానం కాదు, మొగాడే గొప్ప, ఆడది చాలా తక్కువ అనే ఆలోచన అన్నయ్యది. 10th తర్వాత నా చదువు కూడా ఆపాలని చూశాడు. ఆడపిల్లలకి చదువెందుకు, త్వరగా పెళ్లి చేద్దామని. కానీ మా నాన్న అలా కాదు, నా కూతురు పెద్ద చదువు చదవాలని ఆశపడేవాడు. అందుకే అన్నయ్య మాట వినకుండా పక్కూర్లో కొత్తగా కాలేజీలో నన్ను చేర్చి వచ్చాడు. అలా డైలీ నేను బస్సులో కాలేజీకి వెళ్ళేదాన్ని. అదే ఊర్లో మా నాన్నగారి స్నేహితుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయనకు ఒకే కొడుకు మీ పెదనాన్న. వాళ్ళది సొంతూరు జనగాం. కానీ మిలిటరీలో పనిచేసినందుకు వాళ్ళకి గవర్నమెంట్ ఈ మూలన అంటే పక్క ఊర్లో స్థలం ఇవ్వడంతో వచ్చి అక్కడే ఇల్లు కట్టుకున్నారు. ఆయన అప్పుడప్పుడు హైదరాబాద్కి వచ్చిపోతూ ఉండేవాడు. ఇంకా ఆయన మా అన్నయ్యకి కూడా క్లాస్మేటే. ఆ విషయం మాకు తర్వాత తెలిసింది. ఒకరోజు హైదరాబాద్ నుంచి వచ్చిన మీ పెదనాన్న మా ఇంటికి వచ్చాడు. మా నాన్నకి మీ పెదనాన్న బాగా నచ్చాడు. వెంటనే తన ఫ్రెండ్తో మాట్లాడి మాకు పెళ్లి చూపులు ఏర్పాటు చేసి ఒకరికొకరం నచ్చడంతో వెంటనే పెళ్లి ఫిక్స్ చేసేశాడు మా నాన్న. విచిత్రం ఏంటంటే అన్నయ్య కూడా ఆనందపడ్డాడు. తన స్నేహితుడు చాలా మంచివాడు అంటూ నెల రోజుల్లో ముహూర్తం. అంతవరకు బాగానే ఉంది. కానీ తమ క్లోజ్ ఫ్రెండ్ అయిన వాళ్ళ ఫంక్షన్ కి ఇద్దరు కలిసి వెళ్లారు ఓ రోజు. అక్కడ ఏం గొడవ జరిగిందో ఏమో, 10 రోజుల్లో పెళ్లి అనగా ఇంటికొచ్చి ఈ పెళ్లి క్యాన్సిల్ చెయ్యమని, నన్ను వేరే వాళ్ళకిచ్చి పెళ్లి చేయాలని ఒకటే గొడవ అన్నయ్య నాన్నతో. అదేంటి అని అడిగాడు మా నాన్న. సమాధానమైతే చెప్పలేదు. కానీ ఈ ఊరి జమీందారి కొడుకుతో పెళ్లి ఫిక్స్ చేసేశాను, 4 రోజుల్లో పెళ్లి అనేశాడు ఒకరోజు. ఏం చేయాలి నేను? మాకు ఎలాగో పెళ్లి ఫిక్స్ అయింది. మీ పెద్దనాన్న కూడా అప్పుడప్పుడు వచ్చి కాలేజీలో నన్ను కలిసేవాడు. దాంతో నేను ఆయన్ని తప్ప ఇంకొకరిని పెళ్లి చేసుకోనని మా నాన్నకి చెప్పి ఏడ్చేశాను. అదే మాట మా అన్నయ్యకి చెప్తే వింటే కదా, ఒక పక్క పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక వెంటనే మా నాన్న మా అన్నయ్యకి తెలియకుండా నన్ను హైదరాబాద్ బస్ ఎక్కించి మీ పెద్దనాన్నకి ఫోన్ చేసి చెప్పేశాడు. నా కొడుకు నీ మీద కోపంతో వేరే పెళ్లి ఫిక్స్ చేశాడు పుష్పకి. మీరు ఎక్కడికైనా వెళ్ళి పెళ్లి చేసుకోండి, నా కూతురు సంతోషమే నాకు కావాలి, తనని జాగ్రత్తగా చూసుకో అని.
అలా మేం వెళ్ళి పెళ్లి చేసుకున్నాం. అప్పటి నుంచి నాకు మా అన్నయ్యకి మాటలు లేవు. ఇప్పుడు కూడా తన కూతురికి పెద్ద సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేస్తున్నానని, నీలాగా నా కూతురు నాకు అడ్డు చెప్పలేదని నాకు చూపించడానికే ఈ ఫంక్షన్ కి నన్ను పిలిచాడు. కానీ ఆయనకు తెలియట్లేదు ఆయన చేతితోనే దాని గొంతు కోస్తున్నాడని. ఈ పెళ్లి ఎలా ఆపాలో అర్థమై చావట్లేదు అని బాధపడుతుంది పుష్ప జరిగిందంతా బంటికి చెప్పి. ఇద్దరూ బాధపడుతూ ఉండగా లక్కీని బయటికి తీసుకెళ్లారు. పద పెద్దమ్మ, ఎలాగో ఈ దారుణాన్ని మనం ఆపలేం. కనీసం లక్కీ పైన జాలి అయినా చూపిద్దాం. అది చూపించడానికి కూడా అక్కడ ఎవరూ లేరు అంటూ పుష్పని తీసుకొని బయటికి వెళ్ళాడు బంటి. ఇంటి వాసరలో ఒక పక్కన చిన్నగా స్టేజ్ వేయడంతో అక్కడ పంతులు గారు గణపతి పూజ చేయడంతో మొదలవుతుంది. ఆ తర్వాత నిశ్చితార్థపు ఉంగరాలకు పూజ, ఇక ఆ తర్వాతనే లగ్నపత్రిక, ఇలా ఒక ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. కావలసినవన్నీ జయంతి అందిస్తూ ఆ హడావిడిలో ఆమె ఉంటుంది. గోవర్ధనం ఆడపడుచులు లక్కీ చుట్టూ చేరారు. తన చీర నగలను గమనిస్తున్నారు. దూరంగా ఉన్న గోవర్ధనం తెగ సిగ్గుపడుతున్నాడు లక్కీని చూసి. వాణ్ణి చూస్తేనే పుష్పకి కడుపులో దీవినట్టయింది. ఆ కొర్రె ముఖాన్ని చూస్తే అలా అనిపించింది. పైగా చేతికి ఒక కట్టు, తలకి ఒక కట్టు, ఏమైందంట వాడికి కట్లు అలా ఉన్నాయి అని అడిగింది పుష్ప. యాక్సిడెంట్, చిన్నగా దెబ్బలు తగిలాయంట వాళ్ళ బంధువులు చెప్పుకుంటున్నారు. గ్యారంటీగా తాగిపడి ఉంటాడు ఎదవ అని తిడతాడు బంటి. అప్పటి వరకు అమ్మగారింటికి ఎప్పుడు వద్దామా అనిపించేది. కానీ వాణ్ణి చూశాక ఇప్పుడు ఎందుకొచ్చానా అనిపిస్తుందిరా బంటి నాకు అంటూ తన బాధ వెళ్ళబోసుకుంది పుష్ప. గణపతి పూజ కంప్లీట్ అయి ఉంగరాల పూజ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఆ తర్వాత లగ్నపత్రిక రాయడానికి పంతులు సిద్ధమవుతున్నాడు. అప్పుడు లక్కీని చూస్తే సేమ్ ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా రోబోలా కూర్చొని ఉంది. ఇక పంతులు గారు ముహూర్తం చెప్పి కుటుంబ వివరాలు రాయడానికి పూనుకున్నాడు. అంతే, ఈ పెళ్లి ఆపండి, ఈ పెళ్లి ఆపండి, ఈ పెళ్లి ఆపండి అని కోర్టులో ముద్దాయిని 3 సార్లు పేరు పెట్టి పిలిచినట్లుగా అరిచింది ఒక మొగ గొంతు. అంతే, అందరూ చిరాకుగా చూస్తే ఎహే ఇక్కడ పెళ్లి కాదు నిశ్చితార్థం అవుతుంది అన్నారు ఊరి వాళ్ళు. అయినా సరే అది ఏ వేడుక అయినా సరే ఆ అమ్మాయితో సంబంధం ఉంది కాబట్టి అది ఆగిపోవాల్సిందే అన్నాడు ఉజ్వల్ ఎలియాస్ బ్లేడ్ ఉమా. ఏంటయ్యా ఎవరు నువ్వు, ఎందుకు మా నిశ్చితార్థం ఆపాలి అని అరిచాడు గట్టిగా గురునాథం. ఆ వచ్చినవాడు ఎవడో తెలీదు, పైగా నలుగురిలో తనకి తలవంపులుగా అనిపించింది. నిశ్చితార్థమైనా పెళ్ళైనా జరగడానికి వీలేదు అన్నాడు ఉమ పక్కన నిలబడ్డ కయ్యం కూడా.
ఏ ఎందుకు లేదు అంటూ గోవర్ధనం వైపు వాళ్ళందరూ లేచారు. వాళ్ళకి డౌటు గ్యారంటీగా తమకు గిట్టని వాళ్లే ఈ పెళ్లి నిశ్చితార్థం చెడగొట్టాలని చూస్తున్నారని. అప్పుడే గురునాథం స్టేజీ మీది నుంచి కిందికి వచ్చి, అసలు ఎవరయ్యా నువ్వు? శుభమా అని నా కూతురు నిశ్చితార్థం జరుగుతుంటే నువ్వేంది వచ్చి అరుస్తున్నావు? ఈ వేడుకకి వచ్చిన నా బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు నా కూతురి గురించి ఏమనుకుంటారో తెలుసా? నువ్వే పెద్ద అబద్ధాల కోరువి అని. మా గురునాథం వైభవం చూడలేక, చూసి ఓర్వలేక వచ్చి ఈ నిశ్చితార్థాన్ని ఆపుతున్నావని అనుకుంటారు. ఈ గురునాథం కూతురు అంటే ఏంటో తెలుసా? నిప్పు. ఆ నిప్పును ముట్టుకుంటే మాడి మసైపోతారు ఎవరైనా అంటూ ఇంకాస్త సీన్ క్రియేట్ చేస్తూ పుష్ప ముందు నిలబడి అన్నాడు గురునాథం. మీరు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంకుల్ అన్నాడు స్టైల్ గా ఉజ్వల్. ఎవర్రా నీకు అంకుల్? నువ్వే నాకు అంకుల్లా ఉన్నావు, నన్ను అంకుల్ అని పిలుస్తావా? అసలు ఎందుకొచ్చావు నువ్వు? కాస్త ఆగు, ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను అన్నాడు గురునాథం. ఎందుకు మామయ్య ఇప్పుడు పోలీసులు? ఆ పోలీసులు అస్సలు మంచివార్లు కారు. మనం ఏ తప్పు చేయకపోయినా మనల్నే కొడతారు. కాబట్టి ఇతనికి నేను నచ్చ చెప్తాను అంటూ కుంటుకుంటూ కిందికి వచ్చాడు గురునాథం కాబోయే అల్లుడు గోవర్ధనం. తనకు జరిగిన అనుభవం అలాంటిది మరి. చూడు బాబు, నువ్వెవరో నాకు తెలీదు, అనవసరంగా గొడవ చెయ్యకు. ఇక్కడ తినడానికి చాలా ఐటమ్స్ ఉన్నాయి, కడుపు నిండా తిని కావాలంటే పార్సల్ పట్టుకెళ్ళు. ఈ వేడుక మాత్రం చెడగొట్టకు. మేము ఒకరి కోసం ఒకరం పుట్టాము కాబట్టి ఇవాళ నిశ్చితార్థం, మరో 5 రోజుల్లో మాకు పెళ్లి జరగబోతుంది అంటాడు ఎంతో తెలివిగా ప్రవర్తిస్తూ గోవర్ధనం. పోరా వేస్ట్ ఫెల్లో, ఆల్రెడీ పెళ్లి అయిన అమ్మాయితో నీకు నిశ్చితార్థం ఏంటి, పెళ్లి ఏంటిరా యదవా, నీకు ఇంకెవరూ దొరకలేదా? నువ్వు నీ వాలకం చూసుకో ఎలా ఉన్నావో. మల్లె పువ్వు లాంటి లక్కీ ఎక్కడా, మాయల పకీరు లాంటి నువ్వెక్కడా? మీ ఇద్దరికి ఏమైనా జోడీనా? ఆ అమ్మాయి పక్కన నిలబడే అర్హత కూడా నీకు లేదు, పో దున్నపోతు ఫెల్లో. లక్కీ కమాన్, నీకు ఫ్రీడమ్ వచ్చేసింది, వచ్చి నా చెయ్యి పట్టుకో అన్నాడు ఉజ్వల్ ఎలియాస్ బ్లేడ్ ఉమా. అంతే, గురునాథం గుండె డకడకా కొట్టుకుంది. ఏం మాట్లాడుతున్నాడు వీడు, నా కూతురికి పెళ్లి అవ్వడమేంటి అనుకుంటూ ఉండగా పెంచలయ్య వచ్చి, ఏంటి విషయం? మీ అమ్మాయి సంవత్సరం నుంచి సిటీలో ఉంది కదా, అక్కడ ఏమైనా జరిగిందా? డౌట్ వ్యక్తం చేశాడు. అయ్యో అలాంటిదేమీ లేదండి బావగారు, ఒక్క నిమిషం ఆగండి అంటూ లక్కమాంబ తల్లి లక్కమాంబ అంటూ కూతురి దగ్గరికి పరుగు తీశాడు గురునాథం. కానీ మన లక్కీ ఈ లోకంలో ఉంటే కదా, ఇంకా శూన్యం నుంచి బయటికి రాలేదు మేడం. వెంటనే పెద్ద దిక్కు ప్లేస్ లో ఉన్న సులోచనమ్మ రియాక్ట్ అయ్యి, ఒసేయ్ ఒసేయ్, అక్కడ మీ నాన్నగారి పరువు పోతుంది, ఏం జరిగిందే?
వాడు ఏం వాగుతున్నాడే? ఏదైనా విషయం ఉంటే చెప్పు, కావాలంటే నేను సాయం చేస్తాను నీకు అంటూ లక్కీని పట్టుకొని గట్టిగా కదిపింది. వెంటనే శూన్యంలోంచి వాస్తవంలోకి వచ్చిన లక్కీ అక్కడున్న అందరినీ చూసి కలవరపడి దూరంగా ఉన్న ఉజ్వల్ని చూసి మరీ టెన్షన్ అయిపోయింది. పక్కనే ఉన్న గురునాథం చూపులతో ఇంకా ఆ టెన్షన్ పెరిగిపోయి నేల చూపులు చూస్తూ ఉండిపోయింది లక్కీ. తల్లి లక్కమాంబ, ఏంటమ్మా నీ చూపులు నేల చూపులు చూస్తున్నాయి? ఈ తండ్రి గౌరవాన్ని గడ్డి పరక అనుకున్నావా? వీడి మాటల్లో నిజం లేదని ఒకే ఒక మాట చెప్పు తల్లి, ఇప్పుడే నా ఎడమకాలి చెప్పు తీసుకొని వెళ్ళి వాడిని కొడతాను అన్నాడు గురునాథం అందరి ముందు చాలా పెద్ద డైలాగ్ ఇంకాస్త లాగ్ చేస్తూ. అయినా మౌనంగా ఉన్న లక్కీని చూస్తూ, నువ్వు ఈ గురునాథం కూతురివి, నిప్పుకు చెదలు పడుతుందేమో కానీ నా కూతురు తప్పు చెయ్యదు అంటూ మరొకసారి పుష్పని చూశాడు. కానీ పుష్ప కంగారు పడిపోయింది, నలుగురిలో తన అన్న పరువు పోతుందని. వెంటనే నిజం చెప్పు లక్కీ, అన్నయ్య పరువు పోతుంది అంటుంది. ఇక్కడ ఎవ్వరూ నా పరువు కోసం బాధపడాల్సిన పని లేదు, నా కూతురు ఎప్పుడూ ఏ తప్పు చెయ్యదు అని మళ్ళీ పలికాడు గురునాథం. మరి లక్కీ ఏం చేసిందో రేపటి ఎపిసోడ్ లో తెలుసుకోండి. ఒకవేళ ఎవరైనా గెస్ చేస్తే నాకు కామెంట్ లో చెప్పండి. ఇవాళటి ఎపిసోడ్ ఇదే. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మీ మైత్రి.